అందరికీ నమస్కారం. ఈరోజు యువ కవి దిలీప్ వనపాకల సార్ రచించిన ఆలుచిప్పలం ఆదివాసులం. ఆ కొండపొలం మీద నిత్యం ఓ ఇనుప పక్షి పహారా, అంతరిక్షం నుండి అగుపడని నేత్రమేదో, అడవి తల్లి గర్భశోధన దేనికోసం? అటుగా ఓ అధికారి వస్తాడు, వరుసపెట్టి ఓటరు చిట్టీలిచ్చిపోతాడు. ఆపై ఓ దబాయింపు పెద్ద మనిషి వచ్చి ఎదురుగా ఉన్న నన్ను కాదని నీ గుర్తింపు కార్డుతో నిరూపించుకోమంటాడు. ఏం మేమంటే వట్టి ఓటరు చిట్టీల వరుస సంఖ్యలమా? గుర్తింపు కార్డుల ముఖచిత్రాల ఆనవాళ్లమేనా? దేశభద్రత పేరు మీద నిత్యం మా మీద పడే పోలీసుల కోసం, మా సహజ సంపదల మీద కన్నేసి వచ్చే కార్పొరేట్ల రేట్ల కోసం సకల సవలతులు ఇచ్చే మీరు మా గూడానికి వచ్చే డాక్టర్కెందుకు ఇవ్వలేకపోతున్నారు? మా పంతులకెందుకు ఈడ కల్పించలేకపోతున్నారు? మీ ఎత్తెత్తు భవనాలకు పహారైలు నిర్మించేంత పటిష్టంగా మా ఊళ్ళల్లో ఆసుపత్రులు, బడులు నిర్మించరెందుకు? వానకాలం చెలిమల్ల నీళ్లు దాగి మా చంటోడు కక్కి ఏరుగు పూసుకొని గిలగిలా కొట్టుకు సచ్చినప్పుడు, మా ఇంటాడది పురిటి నొప్పులతో డోలపై పోయి మధ్యలోనే శవయాత్రిగా తిరిగి వచ్చినప్పుడు కాసిన్ని సంతాపవాక్యాలు వల్లించే నేతలారా, మా వాళ్ళ సావులకు కారణమేందో మీరు చెబుతారా? లేక మమ్మల్నే చెప్పమంటారా? ఆ కొండ మీద ఏ బంగారు గుడ్లు పెట్టే బాతో మీ నిఘా నేత్రాల కండ్లబడుతుంది. ఏ అభివృద్ధి రాబందో మా వాళ్ళనందరినీ ఎత్తుకెళ్తుంది. మీ లెక్కల్లో మనిషి లెస్ దెన్ అభివృద్ధి, జంతువు గ్రేటర్ దెన్ మనిషి. అనాదిగా ఈడ జరుగుతున్న తంతు ఇదే కదా. ఇక్కడే కదా మా ఊళ్ళో మా రాజ్యం కావాలని, మా ఊళ్ళో మా రాజ్యం కావాలని, మా రాజ్యంలో మా పాలన కావాలన్నందుకు మీ దోపిడీకి అడ్డుగా ఉన్నాడని మా కొమరం భీం దాదాను హత్య చేయించింది. ఇక్కడే కదా సొంతంగా విలుకాడైన మా ఏకలవ్యుడు మీ ఏకచక్రాధిపత్యానికి అడ్డుగా ఉన్నాడని కుట్రతో వాని బొటనవేలును బలిగొన్నది. ఈ పరంపరలోనే మీ కుట్రలకు తరాలుగా తరాలుగా బలవుతున్న వాళ్ళం. మీ ఆకలి కడుపులకు మా ఎంగిలి పళ్ళను దానం చేసి, మీ ఆయుష్కు మా ఆకుపసరు పోసి, మీ వెలుగులకు నిప్పునిచ్చిన వాళ్ళం. మీ నాగరికత రథానికి చక్రాన్నిచ్చిన వాళ్ళం. మీ నాగరికత రథ చక్రాల కింద నలిగిపోతూ మీ ప్రగతి మంటల్లో కాలిపోతున్న వాళ్ళం. ఈ సమాజపు అభివృద్ధి అలంకరణ కోసం బలవుతున్న ఆలుచిప్పలం. మేము ఆదివాసులం, ఈ జాతి మూలవాసులం. వేగుసుక్క సోపతై సుక్కపొద్దుకే కొండనెక్కి కొండసాటుకు పన్న సూర్యుణ్ణి తట్టి నిద్రలేపేటోళ్ళం. మేము ఆదివాసులం, ఈ దేశ మూలవాసులం. మేమిప్పుడు నవభారత మూలవాసులం. భీమిచ్చిన జ్ఞానజ్యోతుల వెలుగుల్లో ఏకలవ్యుడు ఇడిచిన బాణాన్ని పుచ్చుకొని, కొమరం భీం ధైర్యాన్ని మాలో నింపుకొని హక్కుల బరిలో గిరిగీసి కొట్లాడుతాం.
మా వాటా మాకు దక్కేదాకా పోరాడుతాం. మేము ఆదివాసులం, ఈ సృష్టి మూలవాసులం. మేము ఆదివాసులం, మేము మూలవాసులం. Thank you.